దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టుకున్నట్టు ఎక్కువగా నా ప్రాణము ప్రభువు కొరకు కనిపెట్టుచున్నది. కావలివారు ఉదయం కొరకు కనిపెట్టినట్టు కంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుచున్నది అని మనం ఎప్పుడైతే కనిపెడుతున్నామో దేవుని కొరకు, అప్పుడు దేవుని యొక్క మహత్కార్యాలు మనం చూస్తాం. దేవుడు ఈరోజు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, కీర్తనలు నూట ముప్పయో అధ్యాయము ఏడవ వచనము, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ఆమేన్. మనకి ఎక్కడ దొరుకుతుంది? ఆయన వద్దనే, మన ప్రభైన యేసుక్రీస్తు వారి యొద్దనే మనకు సంపూర్ణమైనటువంటి విమోచన దొరుకుతుంది. ఆమేన్. ఇజ్రాయేలు యెహోవా యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. ప్రతి ఒక్కరము కూడా కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుకున్నట్టుగా మనము దేవుని కొరకు కనిపెట్టుకుంటూ, వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ, ఆ ప్రార్థన కొరకు ఎదురు చూస్తూ, అది నీ ఇంటికి వస్తున్నటువంటి ప్రార్థన ఎప్పుడు కూడా ఎప్పుడు ఉదయం అవుతుందో, ఎప్పుడు నా ఇంటికి వాగ్దానం వస్తుంది, ఈరోజు నేను ఆ వాగ్దానాన్ని పొందుకొని సంపూర్ణంగా ఉండాలి, సంపూర్ణమైన ఆరాధనలో నడపాలి, సంపూర్ణంగా దేవునితో నేను సహవాసం కలిగి ఉన్నటువంటి వారందరూ ఆలోచన దేవుడు సఫలం చేస్తాడు. ప్రతి కాడి విరగ్గొడతాడు, ప్రతి ఆలోచన మారుస్తాడు, ప్రతి గర్భబలం తెరుతాడు, ప్రతి వివాహం జరిగిస్తాడు, ప్రతి ఉద్యోగం లేమి ఇస్తాడు, ప్రతిదీ సమాధానపరిచి శాంతిని కుమ్మరిస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. మనము బద్ధకస్తులుగా ఉండొద్దు, దేవుని కొరకు ఎదురు చూడాలి. ఆ కావలి వారు ఉదయం కొరకు ఎదురు చూసినట్టుగా దేవుని దగ్గర మనము ఎదురు చూస్తూ ఉంటే ఆ కార్యములు మన పట్ల సంపూర్ణంగా చేస్తాడు, సంపూర్ణమైన విజయం ఇస్తాడు, సంపూర్ణంగా మనల్ని సంపూర్ణస్తులుగా చేసి మనకి విశ్రాంతినిచ్చి మహిమలోకి తీసుకెళ్తాడు ఆయన. అంత సామర్థ్యం కలిగినటువంటి మన దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. మాట్లాడే దేవుడు, వింటున్న దేవుడు, చూస్తున్న దేవుడు, ఆయన గ్రహించే దేవుడు, మనసున్న దేవుడు, కాపాడుతున్న కాపరి అయినటువంటి దేవాది దేవునికి మనం మొర పెడుతున్నాం కనుక అడుగు ఆయన మా ఆయన అలాంటి ఇలాంటి వారు కాదు, మనల్ని సృష్టించిన సృష్టిని చేసిన మహానీయుని మనం ఆరాధిస్తున్నాం కనుక ఎవరూ కూడా భయపడక ధైర్యంగా ఉండాలని నేను కోరుతూ ఉన్నాను. కాబట్టి ఈ మాటల నిమిత్తం, ఈ వాగ్దానం నిమిత్తం ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, వేలాది వందనాలు. ప్రతి కుటుంబాన్ని దర్శించండి, ప్రతి కుటుంబంలో కావాల్సిన ప్రతి వివాహము జరిగించండి, ప్రతి ఉద్యోగం ఇవ్వండి, ప్రతి గర్భాన్ని తెరవండి, వారి కుటుంబంలో ప్రతి అప్పుల కాడి విరగొట్టండి, ప్రతి సమస్యను తీర్చమని యేసునామములో ప్రార్థిస్తున్నాను ప్రభా. అలాగే తండ్రి, ఈరోజు పుట్టినరోజు వివాహ వేడుకలు జరుపుకునే సంవత్సర దయకటంలో దీవించండి, వారికి కావాల్సిన అవసరత అంతా తీర్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. యెరూషలేము యెరూషలేము ఒక రాష్ట్రం కొరకు ప్రార్థన చేస్తున్నాను. అక్కడ సంఘ సంఘం కొరకు ప్రార్థన చేస్తున్నాను. రాజుల కొరకు, అధికారుల కొరకు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రుల కొరకు, రాష్ట్రాల కొరకు ప్రార్థిస్తున్నాను. సేవకులు, సేవకుల కొరకు ప్రార్థిస్తూ మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని.